అయితే నిన్న నేను ఇందాక చెప్పినట్టుగా ఒక అమ్మాయి పాపం చాలా అమాయకంగా అసలు ఏమీ తెలియనటువంటి తనంలో జగన్మోహన్ రెడ్డి చాలా బ్రహ్మాండమైనటువంటి ఒక ఆంటర్ప్రెన్యూరు, చాలా అసలు ఆయన ఎంతో మందికి ఉపాధి అవకాశాలను కల్పించాడు, ఇవన్నీ అనుకుంది పాపం, తెలియదు కదా. లేకపోతే ఆమెకి ఏమన్నా స్క్రిప్ట్ ఇచ్చారు, ఎందుకంటే స్క్రిప్ట్ ఇవ్వడం అక్కడ నిలబడి మాట్లాడుతున్నటువంటి సజ్జల భార్గవ రెడ్డికి చాలా అలవాటు కదా. టపెక్కమని ఆ పాపం ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళందరికీ రోజుకో స్క్రిప్ట్లు ఇస్తాడు, ఆ స్క్రిప్ట్లు వాళ్ళు చదవాలి, ఇవన్నీ జరుగుతున్నాయి ఇన్ని రోజులుగా మనం చూస్తుంటే. అలా స్క్రిప్టెడ్గా, ఎందుకంటే ఆ ప్రోగ్రామ్ కూడా స్క్రిప్టెడ్ అని చూస్తే అర్థమైపోతుంది. అలా స్క్రిప్టెడ్గా ఒక క్వశ్చన్ అడిగితే దానికి కూడా సమాధానం చెప్పలేనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మరి సమాధానం ఎందుకు చెప్పలేదు అని అంటే ఆ ప్రశ్న అర్థం కాలేదేమో, లేకపోతే తనలోతోనే నవ్వుకున్నాడేమో జగన్మోహన్ రెడ్డి, నేనేంటి ఆంటర్ప్రెన్యూర్ ఏంటి, నేనన్నీ కూడా ఇవాటి వరకు దొంగతనాలు ఆర్థిక నేరాలే కదా నేను చేసింది, నేనెక్కడ ఒక సక్రమ మార్గంలో నేను ఆంటర్ప్రెన్యూర్ని, నేనెక్కడ ఏ విధమైనటువంటి ఆర్థికంగా నేనెక్కడ ఇచ్చేసానని చెప్పి అనుకుంటాడు కదా జగన్మోహన్ రెడ్డి. సో ఒక నవ్వు అంటే తనకి తెలియనటువంటి తనంలో ఆ అమ్మాయి అడిగిన దానికి సమాధానం చెప్పలేక జగన్మోహన్ రెడ్డి నేను చెప్పలేదా, లేకపోతే ఆమె తెలుగులో మాట్లాడినా కూడా అర్థం కాక చెప్పలేదా? సో ఖచ్చితంగా ఇవాల్టి రోజునైతే he has become again a laughing stock in the state of Andhra Pradesh. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అని అంటే, ఒక ఆర్థిక నేరస్తుడు, ఇందాక నేను కోట్ చేసినట్టుగా సిబిఐ ఛార్జ్షీట్లు, ఈడీ ఛార్జ్షీట్లు, ఇన్ని షెల్ కంపెనీలు, ఇవన్నీ కూడా తన వెనుక పెట్టుకొని, తన మీద ఇన్ని అభియోగాలు పెట్టుకొని బయటికి వచ్చి యువతను నేనేదో ఉద్ధరిస్తాను, రాష్ట్రాన్ని ఏదో బాగుపరుస్తానని చెప్పి కట్టుకథలు పిట్టకథలు చెప్తుంటే ఎవరింటారు, ఎవరు నమ్ముతారు? 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఇవాల్టి రోజున పిల్లలకి చేయాల్సినటువంటి ఆంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ఉంటుందో దాన్ని అటకెక్కిచ్చేశారు. స్వయం ఉపాధి రుణాలకు సంబంధించినటువంటి అంశాన్ని అటకెక్కిచ్చేశారు. ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఒక ప్రోగ్రెసివ్ థాట్ ప్రాసెస్ లేదు. అనుక్షణం కూడా కేవలం రాష్ట్రంలో మద్యాన్ని ఎట్లా విచ్చలవిడిగా సప్లై చేద్దామా, రాష్ట్రంలో గంజాయిని ఎట్లా విచ్చలవిడిగా సప్లై చేద్దామా, లేకపోతే రాష్ట్రంలో హింసను ఎలా ప్రేరేపిద్దామా, లేకపోతే రాష్ట్రంలో ఏ విధంగా ఇంకేమన్నా మిగిలి కొద్దో గొప్ప ఏమన్నా ఆస్తులు ఏమన్నా మిగిలి ఉంటే ప్రభుత్వ ఆస్తులు వాటిని ఎలా తాకట్టు పెడదామా, లేకపోతే జనాలను ఎలా దోచుకుందామా, ఈ రకమైనటువంటి ఆలోచనలే జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా ఆంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ కావచ్చు, విద్యార్థులకు సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఈ రకమైనటువంటి ఆలోచనలు ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారికి లేవు. So Jaganmohan Reddy has never been an entrepreneur. ఆయన ఏ రోజున కూడా ఒక పారిశ్రామికవేత్త అనేటువంటి మాట మనం చెప్పలేం. Because he has never ever done that kind of a business anywhere. ఆయన ఏ రోజున చేసినా సరే ప్రజల్ని దోచుకోవడం, ఆ దోచుకున్న సొమ్ముని దాచుకోవడం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు తప్పించి ఎక్కడా కూడా ప్రజలకి మంచి చేసేటువంటి పని ఆయన ఏ రోజున చేయలేదు. ఇవాళ కూడా మనం చూస్తే ఎన్నో ప్యాలెస్లు కట్టుకున్నాడు, ఎంతో ఒక రకమైనటువంటి తన వెనక ఇంత పెద్ద సంపదను సృష్టించుకున్నాడు. కానీ రాష్ట్రానికి సంపద సృష్టించడంలో 0 మార్క్స్ ఇవ్వచ్చు మనం జగన్మోహన్ రెడ్డి గారికి. ఇలా నిన్న నేను మళ్ళీ చెప్పినట్టుగా ఒక ఆడపిల్ల తనకు వచ్చినటువంటి ఒక డౌట్నో లేకపోతే తనకి ఇచ్చినటువంటి ఒక స్క్రిప్టెడ్ డౌట్నో అడిగితే దానికి కూడా సమాధానం చెప్పలేక I cannot answer it, it's a very lengthy question అన్నట్టుగా తెల్లమొహం వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నిజంగా ఇలాంటి అసమర్థుల రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటిది అని చూసైతే నిజంగా చాలా బాధేసింది. ఎందుకంటే చాలా సందర్భాల్లో రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకుల్ని ఒక ప్రశ్నలు యువత అడిగినప్పుడు దానికి సంబంధించి మనం ఆన్సర్ చేయగలగాలి. దానికి సంబంధించి ఒకవేళ మనం ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తూ ఉంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి విధి విధానాలు, సిద్ధాంతాలు ఏ రకంగా ఉంటాయో చెప్పగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే లోకేష్ గారికి సంబంధించి సేమ్ క్వశ్చన్ కొంతమంది యువతతో ఆయన మాట్లాడుతున్నప్పుడు లోకేష్ గారిని ఇదే క్వశ్చన్ అడిగితే what we have done earlier, what is in the pipeline, అంటే రేపు పొద్దున మేము అధికారంలోకి వస్తే ఏం చేయబోతున్నాం అనేటువంటిది చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పగలిగారు. అసలు ఈ మనిషికి ఏ క్లారిటీ లేదే, కనీసం అడిగిన ప్రశ్న మీద క్లారిటీ లేదే, ప్రతిదీ అక్కడ కూర్చొని ఒక రకమైనటువంటి బేలతనం అనాలా లేకపోతే దాన్ని ఒక అర్థం కానితనం అనాలో అర్థం కాదు, కానీ అలా కూర్చుండిపోయి ఉత్సవ విగ్రహంలాగా అలా కూర్చుండిపోయి ఒక పిచ్చి నవ్వు నవ్వి వెర్రి నవ్వు నవ్వితే అయిపోయింది నేను సమాధానం చెప్పేసినట్టే అని అనుకుంటే మాత్రం యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇది అర్థం చేసుకోవాలి. మీరు ఇవాళ ఎందుకనంటే నిన్నటి ప్రోగ్రాంలో హీజ్ అన్ ఐకాన్ అని కూడా ఒకళ్ళిద్దరు ఎవరో చెప్పినటువంటి దాఖలాలు. ఆ మాట వింటేనే నిజంగా చిన్న పిల్లవాడు కూడా పక్కున నవ్వుతాడేమో అనిపించింది. ఎందుకనంటే ఎందులో ఐకాన్ జగన్మోహన్ రెడ్డి? రాష్ట్ర ప్రజల్ని హింసించడంలోనా, రాష్ట్ర ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయడంలోనా, వేల కోట్ల ఆస్తులు దోచుకొని దాచుకోవడంలోనా, లేకపోతే ఎక్కడికక్కడ ప్యాలెస్లు కట్టుకొని దానికి సంబంధించినటువంటి ఒక ఏమంటారంటే ఆస్తుల్ని కూడబట్టుకోవడంలోనా, లేకపోతే మోసం చేయడంలోనా, ప్రజల్ని దగా చేయడంలోనా, ఎందులో ఇవాళ రోజున icon? In what way can we call Jaganmohan Reddy ఒక రోల్ మోడల్ అని ఎట్లా చెప్పగలం మనం ఇవాళ రోజున? ఒక అమ్మాయి అడిగినటువంటి ప్రశ్నకే నువ్వు సరిగ్గా నిలబడి ఒక సమాధానం చెప్పలేకపోయావు కదయ్యా జగన్మోహన్ రెడ్డి అనేటువంటిదే ఇవాళ రోజున ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. సో మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకో ఇంకెవరికో ఆదర్శం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు హీఈస్ ప్రాబబ్లీ అంటే అయ్యా బాబు పిల్లలకు రేపొద్దున చెప్పుకోవాలేమో, మీరు చదువుకోండి మంచిగా, రేపొద్దున చదువుకొని మంచి మార్గంలోకి వెళ్ళండి, మంచిగా take proper people as your examples, as your role models, లేకపోతే జగన్మోహన్ రెడ్డి లాగా తయారవుతారా నాయన అని పిల్లలకి చెప్పాల్సినటువంటి పరిస్థితి రేపొద్దున వస్తుందేమో, అందరం కూడా గమనించుకోవాలి. అగైన్ ఈ విధమైనటువంటి ఒక దొంగతనం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిది ఉందో ఆయనకి ఎంత ఆర్థిక ఎబిలిటీ ఉందో, అంటే ఆర్థికంగా ఒక పారిశ్రామికవేత్తగా ఆయన ఎంత ఎబిలిటీ ఉంది అనేటువంటిది నిన్నటి ఇష్యూ తోటి ఆల్రెడీ క్లియర్ అయిపోయింది. ఆల్రెడీ ఈ ఇష్యూని సిబిఐ చాలా సందర్భాల్లో క్లియర్ చేస్తూ ఉంది.